మేము ఎప్పుడు ఇది మారం మేము.
రోజు ఏమైతే చేశాం, ఈ రోడ్లన్నీ కూడా మనం వేసినట్టే. ఈ రోడ్లు కానీ, ఇళ్ళు కానీ, అదేవిధంగా వాటర్ సప్లై కానీ అన్నీ కూడా మనం ఇచ్చినటువంటివే. ఈ ఐస్ ఎల్ఈడి బల్బులు కూడా ఈ ఐదు సంవత్సరాలు ఎలాంటి ఒక చిన్న పని కూడా చేయలే. గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా బ్రహ్మాండంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. అందుకనే ఈరోజు ఓటు అడిగి ఓటు అడిగే హక్కు కూడా లేకుండా తిరిగే పరిస్థితి లేకుండా ఉంది అవతల పార్టీది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం పనిచేసి ప్రజల్లోకి వెళ్ళాలా, పని చేయకుండా ఏదో కథలు చెప్తే ఇప్పుడు ఇదే పరిస్థితులు లేరు. ఎవరైనా కానీ ప్రజలతో మమేకమై ఆయా గ్రామాల్లో సమస్యలు తీరిస్తేనే వాళ్ళు నాయకులు, వాళ్ళు స్వాగతిస్తారు. ఈరోజు మనం పనులు చేశాం కాబట్టి మనకు బ్రహ్మరథం బట్టి స్వాగతిస్తా ఉన్నారు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఏమైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో పరిష్కారం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం చేశాం కాబట్టి వాళ్ళకు ఒక నమ్మకం ఉంది. మళ్ళా కూడా ఇంకేమైతే ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నా. ఇంకా ఇళ్ళు కానీ, ఇంకేదైనా రోడ్లు ఉంటే రోడ్లు కానీ అన్నీ కూడా రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత అవన్నీ కూడా తీరుస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొత్తం పైప్ లైన్ నడిపి ప్రతి ఇంటికి ట్యాప్ సిస్టమ్ ఇస్తాం. వీళ్ళు బిందెత్తుకొని పోయి తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు కొళాయి తిప్పుకుంటే నీళ్లు వచ్చే విధంగా రేపు చేయబోతున్నామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఎక్కడికి పోవాలన్నా కానీ బస్సు బస్సు ఉచిత సౌకర్యం, బస్సులో టికెట్ తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు వైజాగ్ పోవచ్చు, హైదరాబాద్ పోవచ్చు, ఎక్కడికి పోయినా కానీ ఉచితంగా మహిళలు ప్రయాణం చేయించని కూడా తెలియజేస్తా ఉన్నా. మహిళలకి బస్సు సౌకర్యం, వాళ్ళకి సిలిండర్లు కట్ల పొయ్యి వెలిగించకుండా మూడు సిలిండర్లు సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండరు పది ఒక్క రూపాయి కూడా కట్టకుండా మూడు సిలిండర్లు ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా మహిళకి పదిహేను వందలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడుతుంది. వాళ్ళ బిడ్డలుంటే ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమందికి పదహైదు వేలు లెక్కన రేపు చంద్రబాబు నాయుడు అకౌంట్లో అయిపోతుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీ మేనిఫెస్టోలో కూడా చూస్తే అన్నీ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా రేపు పదమూడవ తారీఖు జరగబోయే ఎన్నికల్లో ఒకటి కమలం గుర్తు, రెండోది సైకిల్ గుర్తు, మీ పవిత్రమైన ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. ఉన్నాయో ఆల్తూరుపాడు రిజర్వాయర్ స్టార్ట్ చేస్తే దానిలో పొందివచ్చు, తెలుగుదేశం నీళ్లు కూడా, తెలుగు గంగ నీళ్లు కూడా ఇవ్వచ్చు. ఎక్కడైతే అవసరం ఉంటుందో లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పెట్టి వాళ్ళకి నీళ్లు కూడా ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. సంవత్సరం వాళ్ళ అకౌంట్లో పడే విధంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళకి పదహైదు వందలు ప్రతి నెల, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు. ఆ తల్లికి ఇద్దరు బిడ్డలు, ముగ్గురు బిడ్డలుంటే ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. ఒక కుటుంబానికి చూస్తే ఇంచుమించు లక్ష రూపాయల దాకా తెలుగుదేశం ప్రభుత్వంలో వచ్చే విధంగా ఉన్నాయి. అందుకనే మేనిఫెస్టోలు కూడా చూసి అందరూ కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇక రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు చెప్పిన మాట తప్పకుండా ఇస్తాడు. ఈ జగన్ చెప్పేది ఒక మాట, మళ్ళా మాట మార్చేది. ఆ రోజు ఏం చెప్పాడు? నేను వెయ్యి రూపాయలు పెంచిస్తాను, మూడు వేలు ఇస్తా అన్నాడు. మూడు వేలు ఇస్తానని చెప్పి ఆయన సంవత్సరానికి రెండు రెండు వందల యాభై లెక్కలు పెంచాడు. అది ఆయన ఇచ్చిన డబ్బులు. ఒకేసారి ఇవ్వాల్సింది పోయి ఆయన సంవత్సరం సంవత్సరం వేస్తా అన్నాడు. సంవత్సరానికి రెండు వందల యాభై లెక్కలు మించి మొన్నటికి మూడు వేలు చేశాడు. తెలుగుదేశం ప్రభుత్వం అంటే కాదు, మాట చెప్పితే ఆ నెలలో నుంచే వాళ్ళకి వస్తుంది. ఎప్పుడైతే ఈ నెలలో చెప్పామో మా ప్రభుత్వం లేదు కాబట్టి ఈ మూడు వేలు, ఆ నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు కలిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి నెలలో పడుతుంది. మళ్ళా ప్రతి నెల నాలుగు వేల రూపాయలు ఇంటింటికి చేర్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా.